Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము ఈ వీడియోలో వచ్చేసి gold కాయిన్స్ కొంటూ ఉంటాం కదా. ఏంటంటే మనకి ఇప్పుడు gold కాయిన్స్ కొద్ది కొద్దిగా మనీ సేవింగ్ చేసుకొని gold కాయిన్స్ కొని పెట్టుకుంటాం. అలా gold కాయిన్స్ కొని పెట్టుకోవడం వల్ల ప్రాఫిటా లాసా? ఒక విధంగా చూసుకుంటే లాస్ ఉంటుంది, ఒక విధంగా చూసుకుంటే ప్రాఫిట్ ఉంటుంది. అది ఏంటి అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని కనుక మీకు అనిపిస్తే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు gold కాయిన్స్ అనేవి మనకి ఎంత గోల్డ్ రేటు పెరిగినా సరే ఈ మధ్య ఏం చేస్తున్నామంటే కనుక కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనీ అనేది సేవింగ్ చేసుకొని gold కాయిన్స్ అనేవి కొనిపెట్టుకుంటున్నాం. అలా gold కాయిన్స్ అనేవి కొనిపెట్టుకోవడం అంటే చాలా రేట్ ఎక్కువ ఉన్నా సరే కొనిపెట్టుకోవడం అంటే చాలా మంచి విషయం. అలాగా మనం ఒక్కొక్క కాయిన్ కొనిపెట్టుకున్నప్పుడు మనకి ఏదైనా పెద్ద ఆర్నమెంట్స్ ఏమైనా కొనుక్కోవాలి అనుకుంటే కనుక మనం ఏం చేయొచ్చు అంటే కనుక ఈ కాయిన్స్ అన్నీ కూడా అక్కడ ఇచ్చేసి మనము ఏదైతే పెద్ద ఆర్నమెంట్ ఒక ట్వంటీ గ్రామ్స్లోనే అట్లాగా ఏదైనా ఆర్నమెంట్ తీసుకోవాలి అనుకుంటే కనుక ఈ ఇచ్చేసి అలాగా ఆర్నమెంట్ అనేది తీసుకోవచ్చు. అంటే మనం పెద్ద ఏమైనా పెద్ద నగలు కనుక చేయించుకోవాలి అనుకుంటే కనుక ఇలాగా gold కాయిన్స్ కొని పెట్టుకోవడం వల్ల మనకి ఈజీగా మనకి అంత ఇరవై గ్రాములు ఒకేసారి మనం బర్డెన్గా తీసుకోకుండా మనము ఒకేసారి బర్డెన్ లేకుండా కొనుక్కోవచ్చు. ఏంటి పెద్ద ఆర్నమెంట్స్ అలాగా ఒక్కొక్క కాయిన్ ఒక్కొక్క కాయిన్ మనం కొని అట్టు పెట్టుకోవడం వల్ల ఇట్లాగా మనము గోల్డ్ అనేది ఏంటంటే కొద్దిగా బిస్కెట్ రూపంలోనే కొనుక్కోవచ్చు, లేదంటే కాయిన్స్ రూపంలోనే కొనుక్కోవచ్చు. మనము లోకల్ షాప్స్ ఉంటాయి, అంటే ఎప్పుడు మనం ఆర్నమెంట్స్ అనేవి చేయించుకుంటూ ఉంటాము. మనకి ఒక షాప్ మీద నమ్మకం ఉండి ఫస్ట్ నుంచి మన అమ్మాలు కాంచి అత్తమ్మలు కాంచి చేయించుకునే షాప్స్ అయితే ఉంటాయి కదా. అలా చేయించుకునే షాప్స్లో ఏంటంటే కనుక వాళ్ళు కాయిన్స్ కన్నా ఎక్కువ బిస్కెట్ గోల్డ్ అయితే అమ్ముతారు. అలాగా మనం బిస్కెట్ రూపంలో కొనుక్కున్నా లేదంటే కాయిన్స్ రూపంలో బ్రాండెడ్ షాప్లో పెద్ద పెద్ద బ్రాండెడ్ షాప్లో కాయిన్స్ రూపంలో కొనుక్కున్న గోల్డ్ అనేది సేమ్ ఉంటుంది. మనకి బిస్కెట్ అయితే కనుక ఆల్మోస్ట్ వచ్చేసి twenty four gram twenty four carats gold అయితే ఉంటుంది. ఒక్కొక్కసారి ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ కావాలన్నా బిస్కెట్లో ఇస్తున్నారు ఈ మధ్య. అయితే మనకి బ్రాండెడ్ షాప్స్లో కూడా అట్లాగే twenty two carats gold coins ఉంటున్నాయి, twenty four carats gold coins కూడా ఉంటున్నాయి. అయితే బ్రాండెడ్ షాప్లో ఏం ఏంటంటే మనకి four percent two percent V A plus G S T మనం ఇక్కడ పే చేయాల్సి ఉంటుంది. అదే కనుక మనము బిస్కెట్స్ రూపంలో మనకి తెలిసిన షాప్లో అలా కొనుక్కుంటున్నట్టయితే కనుక ఈ ఏదైతే మనం జిఎస్టీ తర్వాత నెక్స్ట్ వచ్చి విఏ వాటిని అవాయిడ్ అయితే చేయొచ్చు. ఇంకా ప్యూరిటీ గురించి అయితే మనమైతే ఆలోచించక్కర్లేదు, ఎందుకంటే సేమ్ కాబట్టి. అయితే మనం ఏంటంటే కనుక మనం ఏదో కొత్త షాప్కి వెళ్ళి చిన్న షాప్స్లో అయితే మనము బిస్కెట్స్ గోల్డ్ కొంటున్నప్పుడు మనం కొత్తగా వెళ్ళి కొనకూడదు. ఏంటంటే మనం ఫస్ట్ నుంచి కొనే అలవాటు ఏదైతే ఉందో ఆ షాప్లోనే కొనడం మంచిది.
అలాగా మనం విఏ జిఎస్టీలకి పెట్టే బదులు ఆ బ్రాండెడ్ షాప్లో ఈ ఏదైతే మనకి ఇవి ఉన్నాయో ఆ అమౌంట్ అనేది విఏ జిఎస్టీలకి పే చేసే అమౌంట్ ఏదైతే ఉందో అది ఇలాంటి షాప్స్లో బిస్కెట్స్ తీసుకోవడం వల్ల మనం వాటిని అవాయిడ్ చేయొచ్చు. అందరికీ కుదరదు కాబట్టి కుదరకపోయినప్పుడు మనం ఇలా బ్రాండెడ్ షాప్లో gold కాయిన్స్ తీసుకోవడం వల్ల కూడా తప్పేమీ లేదు. ఎందుకంటే మనం విఏ జిఎస్టీ కోసం ఆలోచించుకుంటూ కూర్చుంటే గోల్డ్ కాస్ట్ పెరిగిపోతూ ఉంటుంది కాబట్టి మనం మళ్ళీ కొనలేం. కాబట్టి ఏ విధంగా తీసుకున్నా కొద్దిగా పర్వాలేదు. అయితే కొంతమంది మనలో కొంతమంది ఏంటంటే కనుక గోల్డ్ అన్నది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం కొంటూ ఉంటారు. ఆ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం గోల్డ్ ఇలాగ కాయిన్స్ కొని అట్టి పెట్టుకుంటున్నట్టయితే కనుక ఒక్కసారి మనము ఆలోచించి ఈ కాయిన్స్ కొనే విధానం కాకుండా మనము వేరే విధానం ఫాలో అయితే కనుక మనం ఇలా ఇన్వెస్ట్మెంట్ కోసం కొంటున్నందుకు ప్రాఫిట్ అనేది బాగా పొందగలుగుతాము. లేదంటే కనుక ఇలాగ ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ఇలా gold కాయిన్స్ కొంటే కనుక మనకి లాసే అని చెప్పుకోవాలి. మనం ప్రాఫిట్ పొందాలి అనుకుంటే కనుక ఫస్ట్ మనం ఏం చేయాలంటే సెవరియన్ గోల్డ్ బాండ్స్ గురించి కొద్దిగా తెలుసుకోండి. అది మనకి ఏ బ్యాంక్లో అయినా అకౌంట్ ఉంటుంది కదా, అలాగే అకౌంట్ ఉన్న ఏ బ్యాంక్లో అయినా ఇలాంటి సెవరియన్ గోల్డ్ బాండ్స్ అనేది తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ పోస్ట్ ఆఫీస్లో తీసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఇలాగ ఈ గోల్డ్ బాండ్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే కనుక మనము జిఎస్టీలు విఏలు కలిపి మనం కొనాల్సిన అవసరం లేదు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ బాండ్లు అనేవి మనం తీసుకున్న తర్వాత ఏమవుతుందంటే ఎయిట్ ఇయర్స్కి ఈ బాండ్ తీసుకోవాల్సి ఉంటుంది. కానీ లాక్ ఇన్ పీరియడ్ మాత్రం ఫైవ్ ఇయర్సే. కావాలంటే ఫైవ్ ఇయర్స్ తర్వాత ఈ బాండ్ క్యాన్సిల్ చేసేసి మనకి అప్పుడు మనం ఎన్ని గ్రామ్స్ అయితే కొనిపెట్టుకున్నామో అన్ని గ్రామ్స్ అమౌంట్ మనకి మార్కెట్ ప్రైస్ ఎంత ఉంటుందో అప్పుడు ఆ ప్రైస్ ప్రకారం తీసేసుకోవచ్చు. ఈ బాండ్స్ తీసుకోవడం వల్ల మనకి ఏంటంటే కనుక ఒక ప్రతి ఆరు నెలలకి ఒక్కసారి ఈ బాండ్స్ మీద మనకి two point five percent interest అనేది మన అకౌంట్లో యాడ్ అవుతుంది. అట్లాగా మనకి దీంట్లో ఉంటుందన్నమాట ప్రాఫిట్. మనకి ఇంకా జిఎస్టీలు విఏలు కూడా ఏం పే చేయక్కర్లేదు. కావాలంటే కనుక మనకి అమౌంట్ కావాలనుకుంటే కనుక అక్కడే మనం బ్యాంక్లోని బా గోల్డ్ లోన్ ఎలా అయితే తీసుకున్నామో అట్లాగే ఈ బాండ్స్ పెట్టి లోన్ అనేది తీసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక మనము మ్యూచువల్ ఫండ్స్ ఐడియా ఉంటే కనుక మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి అయినా కట్టుకోవచ్చు, లేదంటే లంసంలో అయినా వేసుకోవచ్చు. ఆ విధంగా చేసినా మనకి లాభమే ఉంటుంది. లేదా స్టాక్స్ అయినా గోల్డ్ ఈటీఎఫ్స్ ఉంటాయి కదా, అవి బై అయినా చేసుకోవచ్చు. అట్లా కూడా మనకి లాభం అనేది ఉంటుంది. ఒకవేళ గోల్డ్ కనుక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఓన్లీ కొని పెట్టుకుంటున్నారు అనుకుంటే కనుక ఈ వే చూస్ చేసుకుంటే కొద్దిగా ఎక్కువ ప్రాఫిట్ అనేది పొందొచ్చు. నెక్స్ట్ వచ్చేసి gold కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ మనము కొంటున్నామంటే కనుక మనం మిడిల్ క్లాస్ వాళ్ళం. మనం మ్యాక్సిమం ఎందుకు కొంటామంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళం మనకి ఎప్పుడైనా ఆపదొస్తే ఆదుకోవడం కోసం కొంటాం. ఏంటంటే మన ఇళ్లలో ఉన్న గోల్డ్ ఏదైతే ఉందో మన ఇంట్లో కన్నా ఎక్కువ శాతం బ్యాంక్లోనే ఉంటుంది. అది బ్యాంక్లో లోన్ తెచ్చుకొని ఉంటాం. సో అలాంటప్పుడు మనం ఇలాంటి కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ కొని పెట్టుకున్నామనుకో లోన్ అనేది తీసుకోవడం కుదరదు. కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ బ్యాంక్ అనేది లోన్ అనేది ఇవ్వదు.
ఇంకోటి ఏంటంటే మనం చాలా తక్కువ టైంలోని మనం పెద్ద ఆర్నమెంట్ చేయించుకోవాలి అనుకుంటున్నప్పుడు ఇలాగ గోల్డ్ కాయిన్స్ కొనుక్కొని తర్వాత మళ్ళీ ఈ కాయిన్స్ మార్చేసి ఆర్నమెంట్ తీసుకుంటే అప్పుడు రెండు విధాలుగా లాస్. ఎందుకంటే జిఎస్టీ అనేది పే చేయాల్సి వస్తుంది కాబట్టి రెండు సార్లు మనం. ఇదండి మనం గోల్డ్ కాయిన్స్ కొన్నప్పుడు ప్రాఫిట్ ఎంత ఉంటుంది, లాస్ ఎంత ఉంటుంది అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.